Sir నమస్తే.
నమస్తే అండి.
జాతీయ అవార్డులో తెలుగు సినిమా సత్తా చూపించింది. మనకి ఎన్నో చాలా అవార్డులు వచ్చినాయి, గతంతో పోలిస్తే ఎక్కువ అవార్డులు వచ్చినాయి. అయితే ఈ అవార్డులో వస్తున్న విమర్శలు ఉత్తమ నటుడిగా షారుఖ్ ఖాన్కి ఇచ్చారు.
అవును,
అయితే మలయాళం నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నాడు. ఆయన తీసిన సినిమా చాలా కష్టపడ్డాడు, ఆడు జీవితం, గోట్ లైఫ్.
Goat life.
దీనికి ఇవ్వకుండా ఆయనకి ఇచ్చారని కొంతమంది విమర్శలు వస్తున్నాయి. ఏమన్నా రాజకీయాలు జరిగినాయా, ఏం జరిగింది, మీ విశ్లేషణ ఏంటి?
అంటే ఉత్తమ నటుడు పురస్కారం షారుఖ్ ఖాన్కి ఇవ్వటం పట్ల కొంత విమర్శలు ఉన్నమాట వాస్తవం. అంటే ఒక కమర్షియల్ సినిమాగా చూడాలి దాన్ని. అట్లీ డైరెక్షన్లో వచ్చినటువంటి జవాన్ సినిమాకి ఈ పురస్కారం దక్కింది.
అవును. ఓకే.
అయితే దీనికి ముందు పఠాన్ అని ఇంకో సినిమా చేశాడు ఆయన. ఈ పఠాన్ సినిమా కాన్సెప్ట్ ఏమిటంటే ఆర్టికల్ 356 రద్దు మీద పాకిస్తాన్ రియాక్ట్ అయ్యి భారతదేశంలో ఏదో దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు డిజైన్ చేస్తుంటే వాటిని అడ్డుకునే మిషన్లో sharukh khan పఠాన్ మిషన్లో భాగంగా పెడతాడు. ఆ సినిమా మీద అప్పట్లో విమర్శలు వచ్చినాయి. విమర్శలు అంటే ఇది కూడా ఒక ప్రాపగాండా సినిమానే, sharukh khan లాంటి వాడు కూడా సరెండర్ అయ్యాడు అనేటువంటి ఒక అభిప్రాయం దొర్లింది. ఇప్పుడు ఆయన నటించినటువంటి పఠాన్ తర్వాత నటించినటువంటి జవాన్ సినిమా అట్లీ డైరెక్షన్లో వచ్చిన సినిమా, దాన్ని ప్రాతిపదికగా ఆయనకు అవార్డు ఇవ్వటం, జాతీయ పురస్కారం ఇవ్వటం అంటే ఒక కమర్షియల్ సినిమా అది.
అవును.
తను ఆడియన్స్ని ఎమోషనలైజ్ చేశాడు, ఎంటర్టైన్ చేశాడు, అతని బాధ్యత అతను నిర్వహించాడు, దానిలో భేదాభిప్రాయాలు ఏం లేవు.
ఓకే.
గతంలో నేషనల్ అవార్డ్స్ ఎలా ఉండేవంటే పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్కే వెళ్ళేవి.
అవును.
అందుకని మనకి నజీరుద్దీన్ షాలు, ఓం పురిగులు వీళ్ళే కనిపించేవాళ్ళు అక్కడ.
అవును.
లేకపోతే ఆ కేరళ ఆర్టిస్ట్ గోపి వీళ్ళే కనిపించేవాళ్ళు.
అవును.
మెజారిటీ వీళ్ళకే వెళ్ళేవి.
అవును.
ఎప్పుడైనా శ్యామ్ బెనగల్ లాంటి వాడితో జతకట్టిన సందర్భాల్లో శశి కపూర్ లాంటి వాడికి అవార్డులు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి, కానీ తక్కువ. మెయిన్ స్ట్రీమ్ హీరోలుగా ఇప్పుడు చాలామంది ఇప్పుడు చాలా పెద్ద పెద్ద విజయాలు సాధించినటువంటి కమర్షియల్ సినిమాల్లో నటించిన హీరోలు ఉన్నారు. జాతీయ పురస్కారాల విషయంలో వాళ్ళకి ఇబ్బంది జరుగుతోందని చెప్పి వాళ్ళు కావాలని ఆ తరహా సినిమాల్లో కూడా నటించేవాళ్ళు ఒక అవార్డు కోసం.
రాదు. ఓకే.
కొంతమంది నిర్మాతలు ఈ అవార్డులు రావాలి మన సంస్థకి అనే ఉద్దేశంతో ప్రత్యేకించి ఆ డైరెక్టర్లను తీసుకొచ్చి చేయించుకునేవాళ్ళు. ఒక దశలో ఈ అవార్డుల మీద కేరళ, బెంగాల్ ఇన్ఫ్లుయెన్స్ విపరీతంగా ఉండేది.
అవును.
అంటే జాతీయ పురస్కారం పొందాలి అంటే ఎవరైనా తెలుగు వాళ్ళు పుడితే బెంగాల్లో పుట్టాలి, లేదంటే కేరళలో పుట్టాలి అనుకునేవాళ్ళు.
కేరళ. అంటే కేరళలో పుట్టారు. అవును.
అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు బెంగాల్ సినిమాలు లేవు. బెంగాలీ సినిమాలు అవి గతంలో అంటే సత్యజిత్ రే, మృణాల్ సేన్ రోజుల్లో, రిత్విక్ ఘటక్ రోజుల్లో అవి చూపించిన ప్రభావం అయిపోయింది.
ఇప్పుడు బెంగాలీ సినిమా పరిశ్రమ పరిస్థితి ఏంటంటే తెలుగు సినిమాలు, తెలుగు కమర్షియల్ సినిమాలు వాళ్ళు రీమేక్లు చేస్తున్నారు అక్కడ. మన దూకుడు ఇలాంటి సినిమాలన్నీ రీమేక్లు అవుతున్నాయి అక్కడ.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఇండస్ట్రీ ఉండగా కేరళ ఇండస్ట్రీ, మలయాళ పరిశ్రమ ఇంకా బాగానే ఉంది. కానీ మలయాళ సినిమాకి ఈసారి తగినంత ప్రాతినిధ్యం దొరకలేదు. మీరన్నట్టుగా గోట్ లైఫ్ సినిమాకి కంపారిటివ్గా జవాన్ సినిమాలో sharukh khan పెర్ఫార్మెన్స్తో పోలిస్తే ఇతను చేసింది నిస్సందేహంగా బెటర్ పెర్ఫార్మెన్స్.
షారుఖ్ చేసిన అంటే అవును. అవును.
కాబట్టి పృథ్వీరాజ్కి ఇస్తే బాగుండేది, కానీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడానికి మేబీ అతను చేసినటువంటి తర్వాత సినిమా ఉంది, అతని డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా, అది మోహన్ లాల్తో చేసినటువంటి సినిమా, తెలుగులో గాడ్ ఫాదర్ పేరుతో రీమేక్ అయింది కదా, లూసిఫర్.
అవును. అవును. లూసిఫర్. అవును.
లూసిఫర్ 2 చూసాం మనం. లూసిఫర్ 2 పృథ్వీరాజ్ డైరెక్ట్ చేసినటువంటి సినిమా. దానిలో ఆయన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ భావజాలానికి విరుద్ధమైనటువంటి అభిప్రాయాలతో ఆ సినిమా తీశాడు.
ఓకే.
అది దాని మీద చాలా క్రిటిసిజం వచ్చింది. ఎంత ధైర్యంగా చెప్పాడు, అసలు సెన్సార్ వాళ్ళు ఎలా ఆమోదించారు దీన్ని అనే చర్చ కూడా జరిగింది.
ఓకే.
బహుశా ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆయన సినిమా పట్టించుకోలేదా అనేది ఒక కోణం. రెండోది, కేరళ స్టోరీకి పురస్కారం దక్కింది. కేరళ స్టోరీ అనేది ప్రాపగాండా సినిమా. ప్రాపగాండా కేటగిరీలో ఇప్పుడు ఎలాగైతే షారూఖ్ ఖాన్కి సరెండర్ అయ్యాడు అందుకనే ఆయనకి ఈ పురస్కారం దక్కింది అనే అభిప్రాయం కలిగిందో, అలాగే కేరళకి సంబంధించి కేరళ స్టోరీకి అవార్డు ఇవ్వటం.
పురస్కారం దక్కింది.
కేరళ స్టోరీ అనేది ప్రాపగాండా సినిమా, ప్రస్తుతం కేరళలో అధికారంలో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకమైన సినిమా అది.
ఓకే.
దాని మీద ఆల్రెడీ అక్కడ సీఎం విజయన్ మాట్లాడాడు, ట్వీట్ చేశాడు, ఇది కేరళకు అన్యాయం చేశారు వీళ్ళు, కేరళ స్టోరీకి అవార్డు ఇవ్వటం అనేది కేరళకు అన్యాయం చేసినట్టుగానే భావిస్తామని చెప్పాడు ఆయన. అది వాస్తవం. అలా అంటే ప్రతి చోట కూడా వీళ్ళు మనకు అనుకూలంగా ఉన్నారా, మన వాళ్ళైతే మన వాళ్ళకే అవార్డులు అన్న పద్ధతిలో నడిచింది.
అవార్డు.
అలాగే ఇదే కోణంలో తెలుగు సినిమాలకు వచ్చినటువంటి అవార్డుల్ని చూస్తే ఎన్డీఏతో ఉంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ.
ఓకే.
అలాగే ఆంధ్రప్రదేశ్ అనేది ఇన్ టోటల్ పొలిటికల్గా సరెండర్ అయిన స్టేట్గా ఉంది. అది పొలిటికల్గా సరెండర్ అవటం అంటే అక్కడ లెఫ్ట్ పార్టీలు చట్టసభల్లో లేవు, వాళ్ళు బయట ఉండి కేంద్ర ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు.
అవును.
కానీ చట్టసభలలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మూడు, ఆ మూడు పార్టీలు ఎన్డీఏతో సయోధ్యలోనే ఉన్నాయి. రెండు అక్కడే ఉన్నాయి, రెండు లోపలే ఉన్నాయి. ఒకటి ఆ గుమ్మం బయట ఉన్నప్పటికీ ఆ గుమ్మాన్ని నమ్ముకుని బతుకుతున్నటువంటి పార్టీగానే ఉంది అది వైసీపీ.
సపోర్ట్ ఇస్తుంది.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేది ఇన్ టోటల్ సరెండర్ అయిపోయిన స్టేటు, తెలంగాణ కంట్రోల్లో ఉన్నటువంటి స్టేటు.
ఓకే.
ఈ యాంగిల్లో చూసి తెలుగు సినిమాలకి ఎక్కువ పురస్కారాలు దక్కాయేమో ఆ మేరకు. అంటే కేరళ నుంచి వచ్చిన సినిమాలు, అలాగే తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన బెటర్ సినిమాలు అవేవి కనిపించలేదు.
అవును.
కనిపించకపోవడానికి కారణం తమిళనాడు మీద ఉన్నటువంటి కోపము కావచ్చు, ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే కేరళ మీద ఉన్న కోపం కావచ్చు.
ఓకే.
అంటే సౌత్లో రెండు రాష్ట్రాలు ఇబ్బంది పెడుతున్నాయి కేంద్ర ప్రభుత్వాన్ని.
ఓకే.
ఆ రెండు రాష్ట్రాల్లో ఒకటి తమిళనాడు, రెండు కేరళ.
తమిళనాడు, కేరళ. ఓ.
ఆ రెండింటిని ఎలా కంట్రోల్లోకి తీసుకోవాలి, ఎలా తన కాంపౌండ్లోకి తెచ్చుకోవాలి అనే ప్రయత్నం పొలిటికల్గా జరుగుతోంది. ఇందులో భాగంగానే వీళ్ళు ఈసారి జాతీయ పురస్కారాల్లో మనవాళ్ళు అనుకున్న వాళ్ళకి కంచాల్లోనూ కాని వాళ్ళకి ఆకుల్లోనూ అనేది ఏదో సామెత ఉంది మనకి,
అవును.
అలా జరిగింది. అలా కేరళకు కూడా మేము ఎక్నాలెడ్జ్ చేసాము అన్న పద్ధతిలో కేరళ స్టోరీకి అవార్డు ఇచ్చారు. కేరళ స్టోరీకి అవార్డు ఇవ్వటం అనేది కేరళను అవమానించటం అనే విషయం విజయన్ గొడవ, సిపిఎం నాయకుడు ఆయన ట్వీట్ చేశాడు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతోంది అది.
అవును.
కాబట్టి ఇందులో భాగంగానే గోట్ లైఫ్ అనే సినిమాకి ఉత్తమ నటుడు పురస్కారం దక్కి ఉండకపోవచ్చు. దక్కి ఉండకపోవడానికి కారణం ఆయన తను తీసినటువంటి లూసిఫర్ పార్ట్ 2లో వ్యక్తం చేసినటువంటి రాజకీయ అభిప్రాయాలు వాళ్ళని గాయపరిచి ఉండొచ్చు. ఆ గాయంలో నుంచి ఇతని సినిమాలను పట్టించుకోవద్దు అని నిర్ణయం తీసుకుని వాంటెడ్గానే దూరం పెట్టినట్టుగా కనిపిస్తోంది.
ఓకే.
అందుకని అంటే sharukh ఖాన్కి కూడా పఠాన్ లేకపోతే జవాన్కి అవార్డు వచ్చేది కాదేమో. పఠాన్లో ఆయన ప్రదర్శించినటువంటి విధేయత నచ్చి జవాన్కి జాతీయ పురస్కారం.
అవార్డు ఇచ్చారా?